అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో వెలిసిన అఖిల భారత ఆర్యకటిక కులదేవతలు శ్రీ సునామ జకినీమాత, శ్రీ మల్కమ్మ జకినీమాత ఇరవై ఒకటో వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా శుక్రవారం రెండో రోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆలయంలో సునామ జకినీమాత అమ్మవారి మూల విరాట్కు ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో వేద మంత్రాల నడుమ సుగంధ ద్రవ్యాల పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఆవరణంలో హోమం, పూర్ణాహుతి, మహామంగళారతి తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారికి వివిధ రకాల పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. అమ్మవారి ఉత్సవ విగ్రహానికి ప్రత్యేకంగా అలంకరించిన రథంలో కొలువుదీర్చి గుత్తి ఆర్ఎస్లోని అయ్యప్ప స్వామి దేవాలయం నుండి సునామ జకినీమాత అమ్మవారి ఆలయం వరకు కన్యలు మరియు ముత్తైదులు పూర్ణ కలశాలను తలపై పెట్టుకొని మంగళ వాయిద్యాల నడుమ పూర్వవీధుల గుండా ఊరేగింపు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తాదులు పెద్ద ఎత్తున హాజరై అమ్మవారిని దర్శించుకొని తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. సునామ జకినీమాత అమ్మవారి నామస్మరణంతో ఆలయం మారుమ్రోగింది. ఇందులో భాగంగా అమ్మవారి ఉత్సవాలకు Guntakal M L A Venkataramareddy, Gooty municipal chairperson Vannurbi హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు ఎమ్మెల్యే కుటుంబ సభ్యుల పేరు మీద, మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి పేరు మీద ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేసి ఆశీర్వదించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే వైవీఆర్ను, మున్సిపల్ చైర్పర్సన్ వన్నూర్బిని శాల్వతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త అధ్యక్షులు సురేష్ రావు, ప్రధాన కార్యదర్శి సాయినాథ్, కోశాధికారి రామచంద్ర, మహిళా అధ్యక్షురాలు సరస్వతిబాయి, కార్యదర్శి లక్ష్మీబాయి, ఆలయ కమిటీ సభ్యులు ప్రకాశ్రావు, భగీరథ, అమర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.